మన రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలండి. దేవుడు భక్తుడైనటువంటి యోహాను ద్వారా ఆసియాలో ఉన్నటువంటి 7 సంగతులకు నేను చెప్పే సంగతులు రాసి ఉత్తరం రూపంలో వారికి పంపించమని చెప్పి దేవుడు సెలవిచ్చాడు. అందులో క్రమంగా ఎఫెసు సంఘానికి దేవుడు ఏ సంగతులను రాయించి పంపించాడంటే, మొట్టమొదటిగా ఎఫెసు సంఘానికి రాయించినటువంటి సంగతులను మనం జ్ఞాపకం చేసుకోవాలంటే ఒక కోడ్ మనం గుర్తుపెట్టుకోవాలి. ఆ కోడ్ ఏంటంటే కే దాస్మాండ్. కే దాస్మాండ్ పైన చెప్పిన విధంగా కే దాస్మాండ్ ఆ కోడ్ని గుర్తుపెట్టుకుంటే మనకు ఆ సంగతులన్నీ గుర్తుంటాయి. మొట్టమొదటిగా ఎఫెసులో ఏ అంటే 7 నక్షత్రములు చేతబట్టుకుని 7 దీపస్తంభముల మధ్య సంచరించేవాడు చెప్పు సంగతులు ఏవనగా అని మనం గుర్తుపెట్టుకోవచ్చు. మొట్టమొదటిగా కే అంటే నీ క్రియలను, నీ కష్టము, నీ సహనమును నేను ఎరుగుదును. డి అంటే నీవు దుష్టులను సహింపలేవని నేను ఎరుగుదును. ఏ అంటే తాము అపోస్తలులు కాకయే అపోస్తలులమని చెప్పుకున్న వారిని నీవు పరీక్షించి వారిని కనుగొంటువని నేను ఎరుగుదును అని చెప్పి ఆ ఏ మనకి సూచిస్తూ ఉంది. ఇకపోతే ఎస్ ఏంటంటే నీవు సహనము కలిగి నా నామము నిమిత్తం భారము భరించి అలయలేదని నేను ఎరుగుదును అని అంటాడు. ఇంకొకపోతే ఎం అంటే నీవు మొదటి ప్రేమను విడిచితివని నీ మీద తప్పు ఒకటి నేను మోపవలసి ఉన్నది అని చెప్పి అంటున్నాడండి. ఆయనను నీవు మొదటి ప్రేమను విడిచితివు కనుక దానిని ఏ స్థితిలో నుంచి పడిపోతావో, ఏ అంటే ఏ స్థితిలో నుంచి పడిపోతావో ఆ స్థితిని జ్ఞాపకం చేసుకుని మారు మనసు పొంది ఆ మొదటి క్రియలను చేయమని చెప్పి, ఆ లేని యెడల నీ వద్దకు నేను వచ్చి నీ దీపస్తంభాన్ని దాని చోట నుండి తీసివేస్తానని చెప్పి ఆ ఏ తెలియజేస్తుంది. అదేవిధంగా ఎన్ అంటే నికోలాయుతుల క్రియలను నీవు ద్వేషించున్నావు కనుక నేను కూడా వీటిని ద్వేషించున్నానని చెప్పి ఎన్ మనకు చూస్తుంది. లేకపోతే డి అంటే ఏంటంటే దేవుని పరదైసులో ఉన్నటువంటి జీవవృక్ష ఫలాలను భుజింపనిస్తును, జయించు వారిని దేవుని పరదైసులో ఉన్న జీవవృక్ష ఫలాన్ని భుజింపనిస్తానని చెప్పి వీటిని సూచిస్తుంది అన్నమాట. సంఘములతో ఆత్మ చెప్పుచున్నమాట చెవిగలవాడు వినుగాక. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.